మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా, మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా, ఉదయకాలపు నైవేద్యము హృదయపూర్వక అర్పణలు నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా, నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా. మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా, మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా. అగ్నిని పోలిన నేత్రములు అపరంజివంటి పాదములు, అగ్నిని పోలిన నేత్రములు అపరంజివంటి పాదములు, అసమానమైన తేజో మహిమ కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా, నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా. జలముల ధ్వని వంటి కంఠస్వరం నోటను రెండంచుల ఖడ్గం, జలముల ధ్వని వంటి కంఠస్వరం నోటను రెండంచుల ఖడ్గం, ఏడు నక్షత్రములు ఏడాత్మలు చేత కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా, నా స్తుతి నీకేనయా ఆరాధింతునయా. మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా, మహోన్నతుడా మా దేవా సహాయకుడా యెహోవా.
ఉదయకాలపు నైవేద్యము హృదయపూర్వక అర్పణలు నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. ఆదియు అంతము లేనివాడా, యుగ యుగములు జీవించువాడా. ఆదియు అంతము లేనివాడా, యుగ యుగములు జీవించువాడా. పాతాళలోకపు తాళపు చెవులు కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. హల్లెలూయా, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్.